Hello beautiful people, welcome back to my channel. నేను మీ kumari. ఈరోజు మీ అందరికీ కూడా నేను 31st night celebrations పాటు ఫస్ట్ అంటే జనవరి 1 వ్లాగ్ కూడా ఈ దీంట్లోనే ఇంక్లూడ్ చేసి షేర్ చేసుకుంటున్నాను. సో చూసేయండి. ఫస్ట్ అయితే నేను 31st night అయితే ఈ విధంగా మా ఇంటి ముందు rangoli అయితే వేసుకున్నాను. సో ఫస్ట్ అయితే మన new year అంటే లైక్ హోమ్లీగా అయితే ఫస్ట్ rangoli నే కదా వేసుకుంటాము. అండ్ దాని తర్వాత వచ్చేసి మా స్ట్రీట్లో ఈ విధంగా క్యాంప్ ఫైర్ అయితే పెట్టారు. సో మేము ఏంటంటే ఈసారి మా మైండ్లో ఈసారి celebrations ఎలా చేసుకోవాలి అన్నది మీకు ఒక చిన్న చెప్తాను. ఫస్ట్ థింగ్ ఏంటంటే ఈసారి అసలు లిటరల్లీ 0% ఇంట్రెస్ట్తో ఉన్నామన్నమాట. అసలు చేయాలని ఇంట్రెస్టే లేదు, ఎందుకో తెలియదు. ఎప్పుడు కూడా new year అంటే నేను చాలా ఫుల్ జోష్తో ఉంటాను. అండ్ రకరకాల ఫుడ్ ఐటమ్స్ చేసుకొని అండ్ కొంచెం డిఫరెంట్, ఎప్పుడు ఒకేలాగా కాకుండా డిఫరెంట్గా చేసుకుంటూనే ఉంటాను. ప్రతి సెలబ్రేషన్ కూడా నాకు చాలా ఇష్టం అనమాట. అలాంటిది ఈసారి ఫర్ the first time నాకు అంత ఇంట్రెస్ట్ కలగలేదు చేసుకోవాలని చెప్పేసి కేక్ కానీ ఏది కూడా తీసుకురావద్దని చెప్పేసాను అనమాట ఈసారి మా హస్బెండ్కి. సో తను కూడా సరే నీ ఇష్టం అన్న ఉద్దేశంతో తను కేక్ తేవడం కానీ ఏం తెలియదు. కాకపోతే ఏంటంటే అట్లీస్ట్ rangoli వేసుకుందాం, ఎందుకంటే మరీ ఇంటి ముందు అందరూ వేసుకున్నప్పుడు మనం మరీ బోడిగా వదలకూడదు. అండ్ new year కాబట్టి కొంచెం ఆ ఒక్క ఫీల్తో అన్నా ఉందాం అన్న ఉద్దేశంతో rangoli అయితే వేసుకున్నాము. అండ్ దాని తర్వాత ఏంటంటే rangoli వేసేసిన తర్వాత మేము ఏం చేసామంటే ఈ విధంగా మా స్ట్రీట్లో ఎవరైతే ఒక్కొక్కరు ముగ్గులు డిఫరెంట్ డిఫరెంట్గా క్రియేటివ్గా పెట్టారు కదా, సో వాళ్ళ అందరి ఇంటికి వెళ్ళి ఈ విధంగా ముగ్గులన్నీ చూసుకుంటూ మీకు కూడా క్యాప్చర్ చేసి చూపిస్తున్నాను. ఒక్కొక్కరు చాలా బ్యూటిఫుల్గా పెట్టారు, కొంతమంది క్రియేటివ్గా పెట్టారు, కొంతమంది ట్రెడిషనల్గా పెట్టారు. ఎస్పెషల్లీ నాకైతే అన్నీ కూడా బాగా నచ్చాయి. సో ఇది వచ్చేసి మనకి ఇప్పుడు బాగా ట్రెండింగ్ ముగ్గు కదా, సో అమ్మాయి వెనక్కి తిరిగి కూర్చున్న ముగ్గు అనమాట. అండ్ నాకు ఇన్నిట్లో కూడా బాగా ట్రెడిషనల్గా ఉన్న ముగ్గులు బాగా నచ్చాయి, అదొక మంచి ఫీల్ అనిపించింది. అఫ్ కోర్స్ క్రియేటివ్ అన్నది not an easy job, కాకపోతే ఆ లుక్ అనేది ఖచ్చితంగా మనకైతే ట్రెడిషనల్ ముగ్గులకే వస్తుంది కదా. సో నాకైతే ఇగో ఇప్పుడు మీకు చూపించే ఏదైతే ఇప్పుడు చూస్తున్నారో ఫ్లవర్ ముగ్గు, ఇది బాగుంది. అండ్ ఇంకా చాలా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. అండ్ నా ముగ్గు విషయానికి వస్తే నేనైతే మరీ సూపర్గా ఏం కాదు, మరీ యావరేజ్గా కాదు, ఒక మాదిరిగా పెట్టాను. ఎందుకంటే ముగ్గులు అంత హైప్ అయితే కాదు కదా, నేను కొంచెం బాగానే పెడతాను, మరీ చుక్కల ముగ్గులు ఇలాంటివి రావు, కానీ ముగ్గులు అంటే చాలా ఇష్టం కాకపోతే. సో అదే విధంగా మొత్తం ఎవరెవరు ఏం వేసారు అన్నీ చూద్దాము. ఇంకా చాలా టైం ఉండే ఈసారి ఏంటంటే మేము చాలా ఎర్లీగా స్టార్ట్ చేసేసాము ముగ్గులు వేయడం. అంటే చాలా చాలా చల్ల గాలి వేస్తుంది అన్న ఉద్దేశంతో ఆ రోజు ఎర్లీగా స్టార్ట్ చేసేసాము. సో కొంచెం ఎర్లీగా స్టార్ట్ చేసి ఈ విధంగా చేసాము. అండ్ నైట్ వచ్చేసి ఆ రోజు మేము బిర్యానీస్ అయితే తీసుకున్నాము, I mean biryani తిన్నాము. అంటే యూజువల్లీ నేను అసలు ఏం వద్దన్నాను, బిర్యానీ కూడా ఏం తేవద్దన్నాను, చేయలేదు కూడా. కానీ మా హస్బెండ్ సరే బాగోదు మరీ అలా ఉండకూడదు అన్న ఉద్దేశంతో తనైతే తీసుకొచ్చారు సడన్గా అది కూడా. సో ఇంకా ఆ రోజు బిర్యానీస్ అవి తినేసి ముగ్గులు అవి వేసేసుకొని ఆ విధంగా చేసుకున్నాము. ఈలోపు ఏంటంటే మాకేంటంటే ఈ విధంగా ఒక చిన్న క్యూట్ కేక్ అయితే పంపించారు స్టేషన్ తరపు నుంచి. సో ఆ కేక్ అయితే మేము ఇప్పుడు కట్ చేయబోతున్నాము.
మీ అందరికీ నా వాయిస్ ఓవర్స్లో నా ఊపిరి సౌండ్ అనేది వినిపిస్తుంది, అది చూసుకోండి వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు అని చెప్పేసి అంటున్నారు కదా. ఎస్ గైస్, యాక్చువల్లీ ఏంటంటే నాకు ప్రెగ్నెన్సీలో మనకి ఆయాసం అనేది వచ్చేస్తుంది కదా. సో అదన్నది ఏంటంటే నాకు ప్రెగ్నెన్సీ తర్వాత కూడా కంటిన్యూ అయిపోయింది, అలా ఉండిపోయింది అనమాట. సో దానివల్ల ఏంటంటే ఈ విధంగా ఎక్కువసేపు కంటిన్యూస్గా మాట్లాడినా లేదంటే ఈ విధంగా కొంచెం ఎక్కువ ఏదన్నా వర్కౌట్ చేసినా నాకైతే వెంటనే ఆయాసం అయితే వచ్చేస్తుంది అనమాట. దానివల్ల మీకు వాయిస్ ఓవర్స్లో కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది, అందుకోసం మీరు కుదిరితే సౌండ్ తగ్గించుకొని చూస్తారని అనుకుంటున్నాను, హోప్ సో. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా celebrations విషయానికి వెళ్ళినట్టయితే ఇంకా ఆ రోజు మొత్తం మా స్ట్రీట్ అసలు ఏది చేసుకున్నాం అనుకున్న దాన్ని అనుకోకుండా జరిగిన celebrations అనమాట ఇవన్నీ కూడా. సో మా స్ట్రీట్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు, అంటే అందరూ కాదు కొంతమంది అయితే ఈ విధంగా ఒక 3 కేక్స్ ఒక దగ్గర పెట్టుకొని అందరం కేక్ కటింగ్ అయితే చేసాము. అండ్ నాకైతే ఇక్కడ ఫన్ అన్నది క్రియేట్ అయిందనమాట. యాక్చువల్లీ ఏది చేసుకోకుండా ఉందాము అనుకున్నప్పుడే బాగా జరుగుతాయి అన్నది ఎగ్జాంపుల్గా చాలా క్రిస్టల్ క్లియర్గా తెలిసింది. ఎందుకంటే యూజువల్లీ మనం ప్లాన్ చేసుకున్నప్పుడు కన్నా ప్లాన్ చేయనప్పుడే చాలా బాగా జరుగుతాయి celebrations అంటే.
లేదు అసలు.
మీకు చెప్పినట్టుగా మధ్యలో అయితే మా హస్బెండ్ వచ్చారనమాట. సో తను వచ్చిన తర్వాత ఏం చేసామంటే, ఈలోపు మేము తీసుకొచ్చాం కదా, సో ఆ కేక్ని కూడా ఇద్దరం కలిసి కట్ చేసాము. యాక్చువల్లీ నవ్య వాళ్ళు వీళ్ళందరూ ఉన్నారు, రమ్మంటే వాళ్ళు ఎవ్వరు రాలే. సో సర్లే అని చెప్పి మేము ఇద్దరమే కట్ చేసి ఇక్కడైతే ఒకరికొకరు తినిపించుకొని దాని తర్వాత మిగతా వాళ్ళందరికీ కూడా మంచిగా కేక్ అనేది విష్ చేస్తూ మా అందరికీ కూడా పెట్టామన్నమాట. సో ఈసారి అయితే ఈ విధంగా మా celebrations జరిగాయి. సో ఎవ్రీ ఇయర్ మీరు కొంచెం డిఫరెంట్గా చూస్తారు, ఈ ఇయర్ అయితే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. లైక్ ఏంటంటే మేమే మంచిగా డిఫరెంట్ డిఫరెంట్గా రెసిపీస్ కానీ అన్నీ చేసుకొని చేస్తాం కదా. సో ఈసారి వచ్చేసి ఈ విధంగా సింపుల్గా చేసుకున్నాము. I hope ఈ వీడియో మీ అందరికి నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చకపోయినా తప్పదు ఇంకా, ఎందుకంటే మా celebrations ఇంతే చేసుకున్నాం కాబట్టి ఇంతే మీ అందరికీ షేర్ చేశాను. సో
మీకు కూడా ఇంకో బేబీ
అదా అంటున్నాడు ఆల్రెడీ వెనకాల ప్రెస్ సేమ్ టు అంటున్నాడు.
సేమ్ టు you అక్క.
కెమెరామ్యాన్ మా కెమెరామ్యాన్. మీ అందరికీ ఈ పాటికి అర్థమైందని అనుకుంటున్నాను నేను ఎవరితో వీడియో కాల్ మాట్లాడేస్తున్నానని చెప్పేసి. సో ఎస్ గైస్, మీ అందరికి గెస్ రైట్ అనే అనుకుంటున్నాను. మధు అండ్ చాందీతో మాట్లాడుతున్నాను అనమాట ఇక్కడ నేను. యాక్చువల్లీ ఎవ్రీ ఇయర్ కూడా మేము ఒకరికొకరు దూరంగానే ఉంటాం ముగ్గురం కూడా, కానీ అయినా కూడా ఖచ్చితంగా ఇలాంటి ఏదైనా celebrations ఉంటే ఖచ్చితంగా ఒకరికొకరు వీడియో కాల్ చేసుకొని మాట్లాడుకుంటాం. ఈసారి ఏంటంటే నా ఇద్దరు ఫ్రెండ్స్ ఒక దగ్గరే ఉండడం వల్ల ఒకరికి కాలేజ్ డైరెక్ట్ మాట్లాడుకొని స్క్రీన్ షాట్స్ అన్నీ తీసుకొని కొంచెం ఒక 10 మినిట్స్ పైన మాట్లాడాను. తర్వాత వాళ్ళ celebrations ఏంటో చూపించారు, మా celebrations, మా రంగోలీస్, ఇలా ప్రతిదీ కూడా ఒకరికొకరు విష్ చేసుకుంటూ చూపించుకుంటూ ఆ రోజు అయితే నైట్ celebrations అయితే ఈ విధంగా ఎండ్ చేసామన్నమాట. సో నెక్స్ట్ డే ఎలా ఉందనేది చూసేయండి.
Hello everyone, good morning. First of all అందరికీ కూడా I wish you very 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 happy new year. And మనం అప్పుడే 2024కి అయితే వచ్చేసాము. అండ్ ఈ ఇయర్ అందరు కూడా బాగా హెల్దీగా వెల్దీగా ఉండాలని కోరుకుంటున్నాను. అండ్ దాంతోపాటు మా టోషు బాబు కూడా మీకు విషెస్ చెప్పేస్తాడు. Wish you very happy new year. Happy new year చెప్పు టోషి. హ్యాపీ. <laughs> సో అందరికీ కూడా happy new year once again. మీరందరూ కూడా మా celebrations అన్నది ఈ వ్లాగ్లో చూసేయండి. And let's get started. And నా అవుట్ఫిట్ కానీ అన్నీ కూడా మీకు డీటెయిల్స్ అనేది మీకు తప్పకుండా షేర్ చేస్తాను. డిస్క్రిప్షన్ బాక్స్లో ఒకసారి చెక్అవుట్ చేసేయండి.
అవుట్ఫిట్ వచ్చేసి ఆల్రెడీ మీ అందరికీ నేను రీసెంట్గా మీషో అవుట్ఫిట్స్లో షేర్ చేశాను కదా, కుర్తా సెట్స్ తీసుకున్నాను అని చెప్పేసి. సో దాంట్లో నాకు ఇది బాగా నచ్చింది. సో ఫస్ట్ డే వచ్చేసి ఈ విధంగా వైట్ డ్రెస్ వేసుకొని కొంచెం పీస్ఫుల్గా డే అనేది స్టార్ట్ చేద్దాం, ఈ ఇయర్ బాగుండాలని కోరుకుంటున్నాను. సో 2023లో నాకు గుడ్ అంటే కొంచెం తక్కువ జరిగింది, బ్యాడ్ అని కూడా కాదు కానీ గుడ్ బ్యాడ్ కాదు కానీ కొంచెం ఈక్వల్గానే జరిగాయి అనమాట. సో అందుకోసం ఈ ఇయర్ అన్నా అంతా బాగా జరగాలన్న ఉద్దేశంతో ఈ విధంగా మెయిన్ ఎస్పెషల్లీ నా ఛానల్ గ్రో అవ్వాలని కోరుకుంటున్నాను. సో అండ్ ఇక్కడ వచ్చేసి మీ అందరికీ ఏం చూపిస్తున్నాను అర్థమైందా? ఒకప్పుడు ఈ విధంగా మంచిగా చిన్న చిన్న క్యూట్ క్యూట్ గ్రీటింగ్ కార్డ్స్ అన్నీ కూడా తీసుకొని మన ఫ్రెండ్స్ తర్వాత ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఇలా అందరికీ కూడా కట్ చేసి చిన్న చిన్న ఎన్లాప్స్లో పెట్టుకొని మంచిగా అందరికీ ఇచ్చేవాళ్ళము, చాక్లెట్ అవన్నీ ఇచ్చి. సో అదే విధంగా ఇక్కడ మా పక్కింటి అబ్బాయి అయితే తను వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ టీచర్స్కి అందరికీ కూడా కట్ చేసి తను ఇక్కడ చేస్తున్నారు. నాకు ఇది చూడగానే నా ఓల్డ్ మెమరీస్ అన్నీ కూడా గుర్తొచ్చేసాయి. సో మీ అందరికీ చూపించడం వల్ల మీరందరూ కూడా ఒకసారి గుర్తు చేసుకుంటారు, రివైండ్ చేసుకుంటారు అన్న ఉద్దేశంతో చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ కార్డ్ వచ్చేసి మా టోషుబాబుకి అయితే ఇచ్చాడు. సో మా టోషుబాబు అంటే వాళ్ళందరికీ పిచ్చి అనమాట. సో పిల్లలకి పిల్లలు ఇష్టపడతారన్న ఉద్దేశం కదా. సో ఎప్పుడు ఎక్కడైనా ఏ డ్యూటీ అయినా సారీ ఏ celebrations అయినా ఏదైనా ఖచ్చితంగా మా హస్బెండ్కి డ్యూటీ ఉంటుంది. ఎస్పెషల్లీ ఫెస్టివల్ డేస్లో ఇలాంటి celebrations డేస్లోనే ఎక్కువ డ్యూటీ ఉంటుందన్నమాట పాపం. సో అదేవిధంగా ఈరోజు కూడా డ్యూటీ ఉంటే తనకైతే మా హస్బెండ్ అప్పుడే రావడం వల్ల తనైతే ఓ ప్యాంపరింగ్ చేస్తున్నారు. వెళ్ళే టైంలో పడుకొని ఉంటాడు కదా, సో ఇంక రాగానే మంచిగా ప్యాంపరింగ్ చేసి విష్ చేశారు. Because of ఆ రోజు మార్నింగ్ తను ఎప్పుడైతే డ్యూటీకి వెళ్తున్నారో అప్పుడు పడుకొని ఉన్న నైట్ new year టైంలో కూడా పడుకొని ఉన్నాడు కదా, సో అందుకోసం తను వచ్చిన తర్వాత ఇక్కడైతే కాసేపు ఈ విధంగా లేచిన తర్వాత తనైతే ప్యాంపరింగ్ చేసి విష్ చేశారనమాట. సో దాని తర్వాత అయితే ఇక్కడ ఏంటంటే మా పక్కింటి పిల్లలు అనమాట, వీళ్ళు ఒకరికొకరు మంచిగా అందరికీ new year కార్డ్స్ ఇచ్చుకోవడం, గ్రీటింగ్ కార్డ్స్, తర్వాత చాక్లెట్స్ ఇచ్చి మంచిగా విష్ చేస్తున్నారు. మీరు ఎప్పుడైనా ఈ విధంగా మీ ఫ్రెండ్స్ కానీ లేదంటే చిన్నప్పుడు ఇచ్చే ఉంటారని అనుకుంటున్నారు, ఇచ్చారా లేదా కామెంట్ చేయండి. అండ్ ఇది ఈ క్లిప్పింగ్ చూసినప్పుడు మీకు ఏది ఏమనిపించింది అన్నది కూడా నాకు కామెంట్ చేయండి. నాకైతే లిటరల్లీ చాలా హ్యాపీ అనిపించింది ఆ గ్రీటింగ్ కార్డ్స్ అన్నీ కూడా అలా చూసి. సో ఇప్పుడు ఇందాక మీరు చూసారు కదా పిల్లలు, సో వాళ్ళ మమ్మీ అనమాట ఇప్పుడు నా పక్కన ఉన్నది, మా నైబర్స్ అనమాట వీళ్ళు. మీ అందరికీ నాకు తెలిసి ఒక 1 or 2 వీడియోస్లో చూపించే ఉంటాను. సో వాళ్ళ అమ్మాయి కూడా నాకు ఈ విధంగా స్పెషల్గా తనైతే ఒక పెద్ద greeting card, chocolates, Milky Bar ఇలా అన్నీ తీసుకొచ్చి ఇచ్చిందనమాట. బాగా అనిపించింది, చాలా స్పెషల్గా అనిపించింది. లిటరల్లీ చాలా చాలా ఇయర్స్ తర్వాత ఒక గ్రీటింగ్ కార్డ్ అయితే అందుకున్నాను అనమాట. సో ఎప్పుడో నా చిన్నప్పుడు తీసుకున్న గ్రీటింగ్ కార్డ్స్ మళ్ళీ ఈ విధంగా తీసుకునేసరికి చాలా అంటే చాలా బాగా అనిపించింది. సో దాంట్లో కొటేషన్ అంతా కూడా చదువుతున్నాను అనమాట. సో తనైతే సూపర్ హ్యాపీ తను ఇచ్చినందుకు, నాకైతే ఇంకా హ్యాపీ అనమాట తీసుకున్నందుకు. సో తనంత ప్రేమతో నా కోసం స్పెషల్గా నా ఒక్కదానికి ఇంత పెద్ద గ్రీటింగ్ కార్డ్ ఇచ్చింది. మిగతా వాళ్ళందరికీ పాపం చిన్న చిన్న ఇచ్చింది, కానీ నా ఒక్కదానికి ఇలా ఇచ్చేసరికి సూపర్ హ్యాపీ అండ్ స్పెషల్గా ఫీల్ అయిపోయాను అనమాట నేనైతే. అండ్ ఫైనల్లీ తనైతే కొంచెం సిగ్గుపడుతుంది, ఎందుకంటే వీడియోస్ ఫస్ట్ టైం కాబట్టి రావడం తను కొంచెం షై అయితే ఫీల్ అయింది అనమాట. సో తన కోసం అదే చెప్తున్నాను, ఏం భయపడాల్సిన అవసరం లేదు, హ్యాపీగా నువ్వు వీడియోస్లో కనిపిస్తూనే ఉంటావు కాబట్టి అలా ఏమి ఇబ్బంది పడద్దు అన్నాను. అండ్ ఈ లోపు వచ్చి మధ్యాహ్నం భోజనాలు, లైక్ ఆ రోజు వెజ్ ఐటమ్స్ చేసుకున్నాను, లైక్ మజ్జిచారు ఇలా దొండకాయ ఫ్రై ఇలా నార్మల్ ఫుడ్ ఐటమ్స్ చేసుకున్నాం కాబట్టి ఫుడ్ కానీ లంచ్ కానీ ఏం చూపించలేదు ఈ వ్లాగ్లో మీ అందరికీ. అండ్ ఇక్కడ ఏంటంటే మా మమ్మీ అరౌండ్ I think 3:30కి 4 ఆ టైంకి మమ్మీ అయితే వచ్చారనమాట. సో మా మమ్మీ వచ్చిన తర్వాత నవ్య వాళ్ళ పేరెంట్స్ కూడా వచ్చారు. అండ్ వచ్చిన తర్వాత ఇక్కడ వచ్చేసి నవ్య చేత ఫస్ట్ క్యాలెండర్ అయితే మా మమ్మీకి ఇస్తున్నారు. మాకు నవ్య చేయి చాలా చాలా అచ్చు అనమాట. తను తన చేతన ఏదన్నా ఇచ్చినా చేసినా మాకు చాలా మంచి జరుగుతుంది. అందుకోసం మేమైతే కొంచెం ఎక్కువ నమ్మి తన చేతే తీసుకుంటాము. ఇక్కడ అదే అనమాట, పాపం సిగ్గుపడిపోతే ఇచ్చేస్తుంది. సో వాళ్ళు వచ్చేసి గోల్డ్ షాప్ మీ అందరికీ తెలుసు కదా. సో వాళ్ళు ఎవ్రీ ఇయర్ ఈ విధంగా మాకైతే క్యాలెండర్స్ ఇస్తారు. సో అదే విధంగా ఈసారి కూడా నవ్య చేత తీసుకొని మేమైతే క్యాలెండర్ అన్నది ఫస్ట్ వాళ్ళ చేత తీసుకున్నాము. అండ్ దాని తర్వాత వచ్చేసి వన్స్ మమ్మీకి అయితే మా టోషు బాబుని అప్పు చెప్పేసి ఫోటో షూట్స్, వీడియోస్ ఇలా బోల్డ్ అని దిగాము. నవ్య అవుట్ఫిట్ మీ అందరికీ ఒకవేళ కావాలి అని అనుకుంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, కావాలని నాకు కామెంట్ చేయండి, అప్పుడు మీ అందరికీ షేర్ చేస్తాను. సో తను వచ్చేసి అమెజాన్లో తీసుకున్నాను, చాలా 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 బాగున్నాయి అనమాట. అండ్ మా ఫ్రెండ్ వచ్చేసి ఇక్కడ పూలన్నీ కోసుకుంటున్నారు. ఈలోపు మేము ఫొటోస్ అన్నీ తీసుకునేలోపు అందరం కూడా ఫొటోస్ దిగాము, మంచిగా రీల్స్ చేసాము. ఇంకా చాలా ఉన్నాయి, అన్నీ కూడా మీరు చూడాలనుకుంటే నా ఇన్స్టాగ్రామ్ ఐడి అనేది ఫాలో అయిపోండి.
మీ అందరికీ కానీ ఈ వీడియో నచ్చితే ప్లీజ్ do like, and దాంతోపాటు వీడియో ఎలా ఉందన్నది కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. ఈ వ్లాగ్ అనేది ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. And thank you so much for watching till the end, and love you guys. Bye, take care, see you soon.